హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాయి. ఈ మైదుకూరు సంత అడ్రస్ అయితే మనకి వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లోనే మనకి నంద్యాల వెళ్ళే రూట్లో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకు మైదుకూరు సంతలో ఈ వీడియో మొత్తం వచ్చి మేకలు మేకపోతులు వేరు మేకలు మేకపోతులు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరుగుతుంటే ఎంత కొన్నారనే డీటెయిల్స్ అయితే మనం లోపలికి వెళ్ళి అయితే, ఎందుకంటే ఇక్కడ మేకల కట్టలు చాలా వచ్చున్నాయి, సైజు మేకలు పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి లోపలికి వెళ్ళేసి నీట్గా తెలుసుకుందాం. ఇది ఇంకొకసారి అడ్రస్ చెప్తాను. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లోనే మనకి నంద్యాల వెళ్ళే రూట్లో మనకి సంత అనేది ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఆ బస్ స్టాండ్ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో నంద్యాల వెళ్ళే రూట్లో. ఓకే, మేకపోతులు కూడా ఉన్నాయి. మేకపోతులు మేకలు కొనుగోలు అయినా జరుగుంటే ఎలా ఉన్నాయని లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూద్దాం. ఓకే, ఇక్కడ స్టార్టింగ్ లో మనకి పెద్ద సైజు మేకలు కట్టలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు మార్కెట్లోకి మేకలు పొట్టేలు పిల్లలు కానీ చాలా ఎక్కువగా వచ్చున్నాయి. మేకపోతులు ప్లస్ ఫస్ట్ మేకలు చూద్దాం, తర్వాత మేకపోతులు అనేది రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ మేకల కట్టలు స్టార్టింగ్ లో ఉన్నాయి. ఏనా యూట్యూబ్ ఛానల్ అన్నా? ఓకే, ఇక్కడైతే మనకి యూట్యూబ్ ఛానల్ అన్నా మనేనా?
ఏ ఛానల్?
Venky Manuboti. ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇక ఇరవై ఐదు
ఇరవై ఐదా? ఏం చెప్తున్నావు నా జత?
పదహారు చెప్తాను.
పదహారున్నర వెయ్యి చెప్తున్నారా? ఓకే, పర్లా రేటు.
ఎక్కడ తీస్తున్నారు మీరు?
మాది గూడూరు ఎక్కువ,
గూడూరా?
గూడూరు మీద ఇక్కడ పర్లా రేట్లు. ఓకేనా, ఇక్కడ పెద్ద సైజు మేకలే ఉన్నాయి మనకి. కట్ట ఎన్ని ఉన్నాయన్నా? కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఉన్నాయి. ఓకే, కట్ట మొత్తం మనకి ఇరవై ఐదు మేకలు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉన్నది. పర్లే ఏనా?
మంచిని కూడా చేయాలి నువ్వు, మంచి మంచిని కూడా చేయాలంట.
అర్థం కాదన్నా? మనుషులను కూడా తీస్తాను, మీతో కూడా మాట్లాడేస్తా. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో వస్తాయి. మరి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అన్న మనకి మామూలుగా ప్రతి వారం వస్తారు మీరు సంతకి? మేకలే వేసుకొస్తారా?
ఎక్కువ మేకలే.
మేకలే. ఓకేనా, ఒకసారి మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తా, మేకలు అంటే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారు.
ఓకే ఓకే తొంభై ఎనిమిది నలభై తొమ్మిది ఇరవై ఆరు ఎనభై మూడు తొంభై రెండు రెండు.
నెంబర్ చెప్పండి ఒకసారి. తొంభై ఎనిమిది నలభై తొమ్మిది ఇరవై ఆరు ఎనభై మూడు తొంభై తొంభై రెండు. ఓకే, తొంభై రెండు. ఇలా ఈ కట్టలు అనేది ఎప్పుడూ మేకలు అనేది ఉంటాయి అన్న వాళ్ళ దగ్గర. అన్న వాళ్ళ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సైజు మేకలు పర్ల రేటు కూడా పదహారు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది, ఒకవేళ ఎవరైనా కాంటాక్ట్ అవుతారన్న.
Okay okay.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఈ కొంచెం మీడియం సైజు మేకలు, పెద్ద సైజు మేకలు కొన్ని ఉన్నాయి, కొన్ని మీడియం సైజు అనేది ఉన్నాయి. ఇవి కూడా లైవ్ వెయిట్ ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అయితే ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. అవి జత ఫ్రై చేయం చేస్తున్నారు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయో ఒకసారి అడగదాం. ఏం బాబాయ్ ఏ మేకలు ఈరోజు కదలలేదే, ఎక్కువ వచ్చినాయి కదా మార్కెట్లోకి.
ఎక్కువ వచ్చింది నా
ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఆరు ఉన్నాయి.
ఇరవై ఇరవై ఆరు ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు చెప్తున్నా.
పదహారు వేలు పదిహేడు వేలు చెప్తున్నావు, కానీ అడిగే వాళ్ళు లేరు. మార్కెట్లో ఫుల్గా వచ్చాయి. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి ఇరవై ఆరు మేకలు, జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటుగా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మేకల రైతుని అడిగా మాట్లాడా మాట్లాడేయమంటావా? ఆయన సిగ్గుపడుతున్నాడా? అది ఆయన సిగ్గుపడుతున్నాడు, మాట్లాడే ఏముంది, ఆ వద్దు, సిగ్గుపడుతున్నాడు పాపం ఆయన. ఓకే, కంచి మేకలు, ఆ కంచి మేకలు ఉండవు, బాగున్నాయి కదా. ఈయన ఏందన్నా
మూడు మూడు
మూడు మూడు ఏంటో తెలుసు నాకు కూడా. ఇప్పుడు సూటి మేకలు కాదే, పిల్ల మేకలేనా? పిల్లలు అమ్మేసి ఉంటారు.
ఎన్ని కేజీలు పడుతుంది అంటే కేజీలకు అవసరం. అది ఇప్పుడు ఎన్ని కేజీలు వస్తుంది? పది కేజీలు కూడా పడుతుంది ఇది. పది ఎంత పడతావు?
కంచి మేకలు మూడు ఉన్నాయి.
పది కేజీలు.
పిల్ల మేకలు అన్నవి పిల్లలు అమ్మేశారా? మూడు మూడు అయింది. ఏం చెప్తున్నావు అవి?
ఒక్కొక్కటి వచ్చేసి ఆరున్నర చెప్తాను.
ఒక్కొక్కటి ఆరున్నర వెయ్యి చెప్తున్నాం, బేరం ఉంటుంది కదా. ఓకే, కంచి మేకలు మామూలుగా ఒక్కటి రెండు పిల్లలు మూడు పిల్లలు దాకా పెడతాయి ఈ మేకలు. ఆ ఒక మేక అనేది మనకి ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ పిల్ల మేకల, ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, మేకలు పిల్లలు అనేది ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది చూద్దాం. రేట్ ఏం చెప్తున్నారు? నా మనయన ఏమి ఈరోజు మేకలు పడిపోయినట్టుంది మార్కెటా? పిల్ల మేకలా ఏందన్నా?
పిల్లల మేకలు ఇరవై మేకలు పన్నెండు పిల్లలు ఉన్నాయి.
ఎన్ని మేకలు ఎన్ని పిల్లలన్నా? ఇరవై మేకలు పన్నెండు పిల్లలా? ఏం చెప్తున్నావు నా రేటా?
ఇరవై మూడు చెప్తాను.
ఇరవై మూడు వేలు చెప్తున్నావు. నెంబర్ ఏమన్నా చెప్తావా? ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవుతారు. లేదా అమ్మకపోతే నెంబర్ నోట్ లేదా?
నెమ్మ నోట లేదా?
సరే, ఓకే ఓకే. నీకు కట్ట అనేది మనకి ఇరవై మేకలు పన్నెండు పిల్లలు సార్. ఇరవై మేకలు పన్నెండు పిల్లలు అనేది మనకి వన్ మంత్ ఒక వారం పది రోజుల పిల్లలు అలా ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై ఐదు అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. పిల్ల మేకలు ఇరవై మేకలు పన్నెండు పిల్లలు జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా కట్టలు ఉన్నాయి చూద్దాం. ఇక్కడ చాలా వరకు అయితే మేకల కట్టలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఇవి కూడా పిల్ల మేకలు ఉన్నట్టున్నాయి. ఇవి కూడా పెద్ద సైజు మేకలు. అమ్మేశారా? లేదు లేదు, వాళ్ళు గుర్తులు ఇవి అమ్మలేదు, వాళ్ళు గుర్తులు వేసుకుంటారు కలిసిపోతాయని. ఓకే, ఇక్కడ కూడా మనకి ఒక పెద్ద సైజు మేకలే ఉన్నాయి. ఇవి కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇట్లా రెండు పిల్లలు మాత్రమే కనబడుతున్నాయి మనకి. ఈ కట్టెన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఏం చేస్తున్నారో చూద్దాం.
ఏం బాబాయ్ రే ఫుల్గా వచ్చినట్టుండే, ఏం బాబాయ్ ఫుల్గా వచ్చినట్టుండే మేకలు అమ్మలేదు కదా.
దండిగా వచ్చినాయి.
ఎన్ని ఉన్నాయి మనకి కట్ట?
పదహైదు ఉన్నాయి.
పదహైదు మేకలు. పిల్లలు రెండేనా? ఏం చేస్తున్నావు బాబాయ్ జత?
ఇరవై ఎక్కువ చెప్పిన.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారా? ఓకే, ఈ కట్ట అనేది మనకి పదహైదు మేకలు, పదహైదు మేకలు రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఆ ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మొత్తం కొన్ని సూటి మేకలు ఉన్నాయి, కొన్ని మరకలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా పిల్ల మేకలు అనేది ఉన్నట్టున్నాయి. మేకలు, పిల్లల మేకలు కదా. ఇక్కడ కూడా ఒక మూడు పిల్లలు అనేది ఉన్నాయి, మేకలు అనేది ఉన్నాయి. చూద్దాం. మేకలు పిల్ల తల్లులు కాదు, కొనుగోలు ఏం జరగలేదు. చాలా వరకు అయితే ఉదయం నుంచి చూస్తా ఉన్నాయి, ఇలాగేనే ఉన్నాయి. మనం వచ్చిన బండి అదే, ఆ బండి దగ్గరే ఉన్నాయి. మా ఊరు వాళ్ళు కూడా మేకలు వేసుకొచ్చున్నారు. ఆ మేకల దగ్గర కూడా వెళ్దాం, సేల్ అయ్యా లేదా ఆ మేకల దగ్గర కూడా ఒకసారి వెళ్దాం. మేకలు అయిపోయినట్టున్నాయి, కొన్నట్టున్నారు. ఇలా బ్యాచ్ సేల్ అయినట్టున్నాయి. సేల్ అయినాయా? అయిపోయినాయి బాబాయ్, అయిపోయినట్టున్నాయి, కొన్నట్టున్నారు. ఇలా బ్రదర్ అయిపోయినాయి అవి, సేల్ అయిపోయినాయి. ఎంతకు అయిపోయినాయి? ఓకే, ఆ కట్ట ఏమో సేల్ అయినట్టున్నాయి. రేట్ అడగదామంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈయన అడగదాం. అయిపోయినాయి అన్నవి? అయిపోయినాయా?
అయిపోయి
ఎంత జత? ఎంతకే
పదిహేడేమో
జత? పదిహేడు వేల. పిల్లలు ఏమైనా ఒట్టి మేకలే.
మేకలే.
ఓకేనా? ఆ జత పదిహేడు వేల మీద ఆ కట్ట అనేది, ఒక్క మేకల కట్ట అనేది నాకు తెలిసి ఇది ఒక్క బ్యాచే సేల్ అయినట్టుంది మార్కెట్లోకి. ఇక్కడ మేక మరకల కట్ట ఉంది, మేకలు మరకల కట్ట ఉంది. ఇది వచ్చేసి నాకు తెలిసి కట్టబోయే మరకలు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై చేయని చెప్తున్నారో చూద్దాం. ఉన్నాయి బ్రదర్, ఎన్ని ఉన్నాయి కట్ట?
పది
పది మరకల. ఏం చెప్తున్నారు జత?
పదహైదు వేలు.
పదహైదు వేలు చెప్తున్నారా? ఓకే, మేక మరకలు బ్రదర్, కట్టుబోయే మరకలు. జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను పదహారు కిలోలు బ్రదర్, పదిహేను పదహారు కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్నవి కూడా ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. ఎక్కువ చిన్న సైజు కంటే పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి పదహైదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ టీన్స్ రెండు పిల్లల మేక అనేది ఉంది. ఇది కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. ఎంత కొన్నారో ఏంటో చూద్దాం. కొన్నారా? కొన్నారా? ఎంత కొన్న ఎంత పడిందన్నా? పదకొండు వేలు. రెండు పోతు పిల్లల మరక పిల్లలు ఇవే? పోతు మరక పిల్ల పదకొండు వేల. పర్లా, మంచి రేటుకే వచ్చింది కదా. కొంచెం ఏజ్ బారు ఉన్నట్టుంది మేక.
ఏజ్ బార్ అనుకున్నాక కానీ వాళ్ళు మేకలే అన్నారు బా.
పర్లేదు, పదకొండు వేలు అంటే ఏముంది, ఒక పోతు పిల్ల ఉంటే అదే వచ్చేస్తుంది ఆ డబ్బులు. ఓకేనా, టీన్స్ రెండు పిల్లల మేక అనేది మనకి పదకొండు వేలతో అన్న వాళ్ళు కొన్నారు. ఇక్కడ ఇంకొక మేకల కట్ట అనేది ఉంది. ఈ మేకలు అనేది మనకి ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. తర్వాత మా ఊరు వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఈ బ్యాచ్ చూసిన తర్వాత మన అన్న ఎవరి బాబాయ్యా ఈయనయా
ఇరవై వేలు చూడు ముదురుది కదా.
అన్న ఎన్ని ఉన్నాయి మేకలు? ఎన్ని కట్ట?
ఈ పన్నెండు ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటా?
పద్దెనిమిది వేలు చెప్తాను.
పద్దెనిమిది వేలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు అనేది ఈ కట్ట మొత్తం జత ప్రైజ్ అనేది మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మన విలేజ్ నుంచి తోలుకొచ్చారని కదా, అక్కడికి వెళ్దాం. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? మనోడు ఎన్ని గంటలకు పనుకునిండో, ఒంటి గంట మూడు గంటలకు వచ్చాము సంతలోకి. అప్పటి నుంచి పడుకొని నిద్రపోతుండో. ఒకసారి లేపి తర్వాత అక్కడ మా ఊరు మేకలు అవి. లే జరుకు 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 లే
నువ్వు ఫోనుకో.
రే లే లే వీడియోలో పెడతా. ఇంకా నిద్రపోతాను, నిద్రపోయినా గొర్రెలు అవ్వలేదా? ఓ రవణ రవణ యూట్యూబ్లో మనోహర యూట్యూబ్లో పెడతా, కూర్చొని నిద్రపోతున్నావు. ఏం కాదులే, నిద్రపోయింది కూడా తీసిన నేను. నేను రవణ అనుకున్నా పో. ఓకే, మన ఏమా కథల్లా మేకలు కూడా మేకలు కూడా ఎల్లోకి వచ్చినాయి, ఎల్లోకి వచ్చినాయి మార్కెట్లోకి.
ఎలాగొచ్చింది
ఎన్ని ఎన్ని ఇరవై అట్టే ఉన్నాయా? ఇరవై మేకలు.
చూడు ఎవరికన్నా కావాలంటే.
సరే, ఒక నెంబరు కాంటాక్ట్ చేద్దాం. ఓకే, నీ కట్ట అనేది మనకి ఇరవై మేకలు మా విలేజ్ నుంచి ఇదే బండిలో మన బండిలోనే వచ్చాం. ఆ మేకలు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇరవై మేకలు ఎలా వేసుకొచ్చారో అలానే ఉన్నాయి కట్ట కట్ట. సార్ మేకలు చూపిస్తా, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అన్న నెంబర్కైనా కాల్ చేయొచ్చు, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. మొత్తం ఇరవై మేకలు, పిల్లలు అయితే లేవు, మొత్తం సూటి మేకలు అనేది ఉన్నాయి. ఎలా వేసుకొచ్చామో అలానే ఉన్నాయి. మార్కెట్లో అయితే పెద్దగా సేల్ అనేది అవ్వాల. మా విలేజ్ దగ్గరే. కావాలనుకున్న నా నెంబర్కైనా కాల్ కాల్ చేయండి, లేదంటే అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కైనా కాల్ చేయండి. ఎడపోయింది చిన్న ఏడా ఏం చెప్పండి రేటా? చిన్న ఏం చెప్పండి రేటా?
పంతొమ్మిదిన్నర చెప్పాను.
పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నావు. పిల్లలు ఏం లేవు కదా, అన్ని సూటి మేకలు.
సూటి మేకలు
ఒక్క పిల్ల ఉందా? పిల్లలు ఏం లేవు.
సూటి మేకలు.
నెంబర్ నెంబర్ చెప్పు ఒకసారి. నా నెంబర్కైనా చేస్తాను, లేదు నీ నెంబర్కైనా చేస్తాను. నీ నెంబరే చెప్పులే బాగుంటుంది.
నా నెంబర్ నీ కాడ ఉందన్న.
ఉంది, నేను అది ఆపలేను కదా. మనోహర్ అన్న నువ్వు చెప్పు. ఓకే, నీ ఫోన్ నెంబర్ అని పెడతా, అన్న నెంబర్కైనా కాల్ చేయండి, లేదు నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇరవై మేకలే కదా, ఇరవై మేకలే.
ఇరవై మేకలే.
కట్ట కట్ట అనేది తీసుకొచ్చా అలానే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేస్తారంటే మన విలేజ్ తెగచెర్ల విలేజ్ నుంచి దగ్గరే ఉంటాయి. ఆ రేట్ ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. చెప్పు మనోహర్ అన్న.
ఏంది ఇంతసేపు ఎదుగుతావు నెంబరు?
తొంభై ఏడు కాదు, తొంభై ఏడు కానీ ఎనభై ఏడు
తొంభై ఏడు ఎనభై ఎనభై ఏడా? ఓకేనా? ఎనభై ఏడు తొంభై ముప్పై ఒకటి నలభై ఆరు అరవై ఒకటి.
తొంభై ముప్పై ఒకటి నలభై ఆరు అరవై ఒకటి అరవై ఒకటి.
ఓకేనా? ఆ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. ఈ మేకలు అనేది మన విలేజ్కి దగ్గరలో ఉంటాయి. రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా పంతొమ్మిది వేలు చెప్పాడు ఆయన, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. సూటి మేకలు వచ్చి మీరు కావాలనుకున్న కాల్ చేసింటే బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇంకా మనకి మేక పోతులు అనేది చూద్దాం. ఇప్పటికే మేకల వీడియో అనేది చాలా పది నిమిషాలు అనేది దాకా తీసాం. మేక పోతులు అనేది ఒకసారి చూద్దాం. ఆ అన్న బాగున్నా. మేక పోతులు ఇక్కడ అన్నీ చూడండి, చాలా వరకు మేకల కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఓహో, డోర్ దీవా, మేక డోర్ తీయమని చెప్తా. మేకలు అనేది చాలా వరకు చూడండి, కట్టల వరకు చాలా వరకు ఆగిపోయినాయి. డోర్ దీవా, తీ తీ తీ. మా లవర్ బాయ్ ఏం పేరు, పెంచులయ్య. నైట్ అంతా లవర్తో మాట్లాడి ఎన్ని గంటల పడుకున్నా? మూడు గంటలకు పడుకున్నాడు. ఇప్పుడు టైం మనకి తొమ్మిది అవుతుంది. జస్ట్ ఫన్నీ అని బ్రదర్, ఏమనుకోవద్దు. ఆయన నైట్ అంతా ఎన్ని గంటల మాట్లాడావా లవర్తో? మాట్లాడి ఇప్పుడు లేచాడు నిద్ర. దానికైనా ఉండాలయ్యా. కొనుక్కో మళ్ళీ, ఇంకా మళ్ళీ అదిగో ఫోన్ తీసుకున్నాడు అప్పుడే చేతికి. లవర్ ఫోన్ చేసిందా లేదా అనేది మళ్ళీ తీసుకున్నాడు, పెట్టేశాడు. ఓకే, జస్ట్ ఫన్నీ బ్రదర్, ఏం కాదు. ఆ బండిలో వచ్చాము మేము. ఇంకా మేక పోతులు అనేది చూద్దాం. మేక పోతులు అనేది చూద్దాం. ఎక్కువ ఇక్కడ మేకలు అనేది చూడండి, ఇవన్నీ చూపించాయి. కట్టలు మొత్తం రేట్లు అనేది చూపించాను. ఇంకా మేక పోతుల దగ్గరికి వెళ్దాం, అవి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మేకలు అయితే పర్లే, పదహారు వేలు, పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు అనేది గూడూరు మార్కెట్లో కంటే మైదుకూరు సంతలో మా రేట్లు అయితే పర్లేదు. ఇంకా మనం మేకపోతులు ఇక్కడ ఇట్లా ఉన్నాయి, ఒకసారి మేకపోతులు కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇక్కడ మేకపోతులు అనేది వారికి ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి మనకి మేకపోతుల కట్టలు అనేది చూపిస్తాయి. ఇక్కడ ఎక్కువ మనకి ఇరవై ముప్పై అట్ట కట్టలు ఉండవు, ఇక్కడ ఐదు పది అట్ట మాత్రమే తీసుకొస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి ఐదు ఆరు మేకపోతులు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు, ఆరు నెలలు ఏడు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ముప్పై కిలోలు పైనే వస్తుంది. ఇది మాత్రం మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో వస్తాయి. మిగతా ఐదు పోతులు అనేది మనకి ముప్పై కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ ఐదు ఉన్నాయా? ఆరు పోతులు ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ ఏం చెప్తున్నావు బాబాయ్? జత జత రే ఇరవై ఐదు వేలు చెప్తున్నావా?
ఇరవై ఐదు చెప్పిన.
ఓకే, ఈ ఆరు పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మేకపోతులు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. లైవ్ వెయిట్ కొంచెం పెద్ద సైజు పోతులే. చూడండి, పెద్ద సైజు పోతులు పన్నెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది అంటే ఒక్కొక్క పోతు పన్నెండు వేల ఐదు వందలు, జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మేకపోతులు తక్కువ వచ్చినట్టు ఈరోజు మార్కెట్కి.
ఇక్కడ ఒక్క పోతు అనేది పట్టుకొని ఉన్నాడు. అన్నా నమస్తే, బాగున్నా?
గూడూరు నుంచి ఇక్కడికి వచ్చిన.
అవునన్నా. ఇక్కడ మేకపోతు కొన్నాడా బాబాయ్? కొన్నా అమ్మేదా? అమ్మేదానా? ఏం చెప్పు నువ్వు బాబాయ్? ఎనిమిదిన్నరా? ఓకేనా. ఈ పోత అనేది మనకి ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మేకపోతులు అనేది ఇక్కడ ఒక జత రెండు జతలు అనేది పట్టుకుంటారు, ఎక్కువ ఉండవు. అక్కడ అయితే ఇంకొక మూడు పోతులు ఉన్నాయి. అడగదాం బాబాయ్ ఏం చెప్తున్నాడు. ఓకే, మూడు పోతులు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై ఐదు కిలో సారీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఆ మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఏం చెప్తున్నారో లేకపోతే మూడు పోతులు ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం లేదులే, కానీ కానీ నేను ఊరికే వీడియో తీసుకోవడానికి. ఏం చెప్తున్నావు బాబాయ్?
ముప్పై నాలుగు చెప్పినా మూడు
మూడు కలిపి ముప్పై నాలుగు వేలు చెప్తున్నావు. ఓకే, ఈ మూడు పోతులు అనేది మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక జోడీ అనేది ఉంది, అక్కడ ఆ రెండు జోడీ చూద్దాం. ఇక్కడ మన మార్కెట్లో బాబాయ్ ఎక్కడికి వెళ్తున్నట్టు, ఇక్కడ మన మార్కెట్లో గూడూరు మార్కెట్ లాగా ఇరవై ముప్పై అట్లా పెద్ద కట్టలు అనేది రావు. రెండు పోతులు ఐదు పోతులు పది లోపల మాత్రమే ఒక జత రెండు జతలు మాత్రమే తీసుకొస్తుంటారు. ఇక్కడ ఒక జోడీ అనేది ఉంది. ఇవైతే నాకు తెలిసినంత వరకు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ కదా, ఐదు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను నుంచి ఇరవై కిలోలు, పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జోడీ ఏం చెప్తున్నారు చూద్దాం. బాబాయ్ బాబాయ్ ఏం చెప్తున్నావు జత? అర్థం కదా, పదిహేడున్నర. ఓకే, ఈ జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా అలాంటి కట్టలు పోతులే తక్కువే వచ్చినట్టున్నాయి ఉండే. అక్కడ ఒక కట్టను చూద్దాం. ఓకేనా, ఇక్కడ మనకి పెద్ద పొట్టేళ్ళు పెద్ద మేకపోతులు కూడా ఉన్నాయి, కానీ సపరేట్గా వీడియో చేస్తా. ఈ పెద్ద పొట్టేళ్ళు పెద్ద మేకపోతులు అనేది సపరేట్గా వీడియో చేస్తా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి three months four months brother, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు మేక పోతుల కట్ట ఎన్ని ఉంటాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది మేకపోతులు ఉన్నాయి. పది లోపలే ఉన్నాయి ఈ కట్ట అనేది. ఈ తొమ్మిది మేకపోతులు జత ప్రైజు మేకపోతు పిల్లలు నాలుగు నెలలు మూడు నెలల మధ్యలో వయసు. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్? ఎన్ని ఉన్నాయా? పదే?
పది ఉన్నాయి, పది ఎత్తు, పది ఎత్తు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు బాబాయ్?
పదా పది వేలతో జత.
జత పదివేలు చెప్తున్నారు. నీయే ఉన్నట్టు చిన్నపిల్లలుగా ఉండేది, పెద్ద పోతులు ఎక్కువ వచ్చున్నాయి. అడుగుతున్నారా? ఏం చెప్తున్నారా? ఏం చెప్తున్నావా? పదివేలు చెప్తున్నావా? అడిగే వాళ్ళు ఎంత అడుగుతున్నారంట?
అలా పది కడుగుతున్నారు.
నువ్వు చెప్పడం పదే కదా,
పదమూడు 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 చెప్పు.
పదమూడు వేలు చెప్తున్నావు, పదివేలకు అడుగుతున్నారు. ఒక వెయ్యి అటో ఇటో అయిపోద్ది.
సరిపోయింది పో.
ఓకే, ఇవి వచ్చేసి పది మేక సరిపోయిందంటవా? ఓకే, పది మేకపోతులు. ఈయన అడ్డం వచ్చేసాడు. ఒక్కరంత పక్కకి రా బాబాయ్, ఒక్కరంత ఆ పక్కకి వెళ్ళాం. పది మేకపోతులు జత ప్రైజ్ అనేది మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు అనేది ఫైనల్ అన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. పిల్ల ఆరున్నర వెయ్యిగా చెప్తున్నారు. వచ్చి బేరం చేసుకుంటే పదకొండు వేలు పదకొండున్నర ఆ మధ్యలో బేరం ఫైనల్ అయితే ఇది వచ్చేస్తాయి ఈ కట్ట. ఓకే, ఇట్లాంటి కట్టలు ఏదైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక జోడి అని మరకల పోతులయ్యా, మరకలు ఉన్నట్టున్నాయి, మరక పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులు సిక్స్ మంత్స్ అనేది ఉన్నాయి, అయిపోయినట్టున్నాయి, బేరం జరుగుతుంది.
ఏ నా చెప్పుతా, ఏ నా మాట్లాడు. పదిహేను ఎంతకి ఇచ్చావు లాస్ట్ మాట?
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి five six months seven months brother, ఆరు నెలలు ఏడు నెలలు మధ్యలో అనేది మేకపోతుల కట్ట అనేది ఉంది. బేరం జరుగుతుందా, కట్ట జరుగుతుందా ఎన్ని అనేది తెలియలేదు, ఒకసారి అది చూద్దాం. బేరం అయిన తర్వాత ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడైతే నాకు తెలిసినంత వరకు తొమ్మిది నెలలు అనేది వయసు ఉంటుంది. ఆ రెండు పోతులకు అనేది మనకి తొమ్మిది నెలలు అనేది వయసు ఉంటుంది. ఆ జోడీ కాకుండా అక్కడ వచ్చి మనకి ఆరు నెలలు అనేది మేకపోతులు ఉన్నాయి. అవి ఒకసారి బేరం జరుగుతుంది, అది అయిన తర్వాత ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఇక్కడ ఈ కట్ట అనేది మనకి ఎనిమిది మేకపోతులు ఉన్నాయి. ఏ పోతులైనా కాకుండా ఆ రెండు మాత్రం అయితే మనకి జోడి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. ఇవైతే మనకి పిల్ల పన్నెండు వేల ఐదు వందలు, జత ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఆ పెద్ద పోతులు మాత్రం ఇరవై ఏడు వేలు చెప్తున్నాడు. ఇవైతే మనకి పన్నెండు వేల ఐదు వందల లెక్కన అనేది మనకి మేకపోతులు అని చెప్తున్నాడు. ఓకే, ఇంకా వేరే బ్యాచ్ ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. మేకపోతులు అంటే పెద్ద మేకపోతులే ఉన్నాయి. ఇవి సపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే పెద్ద సైజు మేకపోతులు ఈ వీడియోలో కంటే మనకి సపరేట్గా ఆ వీడియో చేద్దాం. ఎందుకంటే ఇంకా మేకపోతులు అనేది పెద్దగా లేవు మార్కెట్లో. ఆ సైజు పోతులు అన్ని పెద్ద సైజు మేకపోతులే ఉన్నాయి. అక్కడ ఏదో ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కొన్నట్టున్నారా? అవి ఒక్కసారి అవి చూపించి వీడియో అనేది యాడ్ చేస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకు ఒక మూడు మేకపోతులు ఉన్నాయి. బాబాయ్ కొన్నారా అమ్మారా చూద్దాం ఒకసారి. బాబాయ్ అమ్మారా కొన్నారా?
కొన్నేటి అవన్నీ కొన్నేటి ఏ దాంట్లో చూడు, ఉండే చూడారు.
కొన్నారా? ఎన్ని కొన్నాటి? అవి కూడా మేకపోతులేనా? లేదు వీడియో కోసం రేట్ ఏమన్నా ఎంత కొన్నారు ఏందనిలే. ఎంత కొన్నావు బాబాయ్?
పదిహేడు
మూడు కలిపా? మూడు కలిపా జత?
మూడు
మూడు పదిహేడు అంటే ఒక ఐదు వేలు చిల్లర, పదహైదు.
మూడు కలిపి ఐదు వేల చిల్లర. ఓకే, మూడు కలిపి పదిహేడు వేలతో ఈ మూడు మేకపోతులు బాబాయ్ కొన్నాడు. ఇవి మీరు కొన్నారు బాబాయ్? ఈ రెండు మేకపోతులా? ఎంఏటియా? ఏం చెప్తున్నావు? మూడా?
మూడు ఇరవై
ఇరవై వేలు చెప్తుందా? ఇక్కడ పడుకో ఉండే పిల్లతో పాటు మూడు మేకపోతులు ఇరవై వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్. ఆ మూడు మాత్రం పదిహేడు వేల మీద బేరం బాబాయ్ అయితే కొన్నాడు. ఏం చెప్తున్నావు బాబాయ్, కొన్నారా మీరు? అమ్మేటియా?
ఈ ఇరవై ఇరవై
ఇరవై వేలు చెప్తున్నావా? ఇరవై వేలు చెప్తున్నావు.
కొనేటి ఇరవై వేలకు.
ఇరవై వేలు కొన్నావా?
ఆ, అది ఇరవై వేలు కొనేది.
ఆయన చెప్తానేమో అనుకుంటున్నా. పర్లే, ఇరవై వేలు అంటే పదివేలు అంటే అవును, ఆయన అయితే ఇరవై వేలు అంటుంటే ఆహా కొన్నే రేట్ ఆయన.
అయ్యి అన్ని కొన్నేటి అయ్యి కొన్నే రేటు చెప్తా.
ఆయన ఇరవై వేలకు కొన్నాడు ఆ మూడు. అన్నా నమస్తే అన్నా. అన్నా ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి రెండు మేకపోతులు అనేది ఆ ఇరవై వేల మీద కొన్నాడు. పర్లే, రీజనబుల్ రేటే. లైవ్ వెయిట్ అయితే ముప్పై కిలోలు ఖచ్చితంగా, ఒక్క పిల్ల అనేది ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఆ రీజనబుల్ పదివేలు పిల్ల అంటే పర్లా, రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఈ రెండు అక్కడ పడుకో ఉండే పిల్ల, ఈ మూడు కలిపి మనకి ఇరవై వేలతో ఈ మూడు పిల్లలు అనేది కొన్నామన్నారు. ఆ మూడు పిల్లలు వచ్చేసి మనకి పదిహేడు వేలు మీద బాబాయ్ కొన్నారు. ఈ మూడు ఇక్కడ ఉండేటి ఆ మూడు పిల్లలు పదిహేడు వేలు, ఈ మూడు పిల్లలు వచ్చేసి ఇరవై వేలు, ఆ రెండు పిల్లలు అనేది మనకి ఇరవై వేల మీద కొన్నారు. పర్లా, ఇది వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ముప్పై కిలోలు తగ్గకుండా అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత ఇరవై వేలు అంటే పిల్ల పదివేల మీద అంటే పర్లా, రీజనబుల్ రేటుకే వచ్చాయి. మన గూడూరు మార్కెట్ లేకంటే మైదుకూరు సంతలో మేకపోతులు కానీ మేకలు కానీ కొంచెం రీజనబుల్ రేట్లోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇంకా మనకి గొర్రెల వీడియో, పెద్ద పొట్టేలు, పెద్ద మేకపోతులు ఇంకా రెండు వీడియోలు చేసుకోవాలి. టైం బాగా ఇప్పుడు తొమ్మిది అయిపోయింది మనకి. ఆ రెండు వీడియోలు అయిపోయిన తర్వాత వీడియోలను అప్లోడ్ చేస్తాను. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.